అలా గర్ల్స్ హాస్టల్కి ఇక్కడికి రావడం జరిగింది. సడన్ ఇన్స్పెక్షన్కి ఇక్కడికి వచ్చి పిల్లలందరినీ కూడా కలవడం జరిగింది. ఈ ఒక్క స్కూలే కాదు, ఈ ఒక్క హాస్టలే కాదు, నియోజకవర్గంలో ఉన్న అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్స్, అన్ని పాఠశాలలు కూడా విజిట్ చేసి స్కూల్స్లో, హాస్టల్స్లో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా వరకు మరి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వెంటనే ఫస్ట్ ఇక్కడ కావాల్సిన కొన్ని రిపేర్లు కానీ, కావాల్సిన సదుపాయాలు కానీ ఇంకా రావాల్సిన కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఫస్ట్ ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇక్కడికి ఇప్పించడం చాలా అవసరమైన అంశం. ఎందుకంటే ముఖ్యంగా ఆడపిల్లలు ఉంటున్న హాస్టల్స్లో కాంపౌండ్ వాల్ కానీ, ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి సెక్యూరిటీ అనేది ఆడపిల్లలకి చాలా చాలా ముఖ్యము. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కాంపౌండ్ వాల్స్ కానీ, ఇక్కడ సెక్యూరిటీ కానీ, వాచ్మెన్లు కానీ కంపల్సరీగా ఉండాలా. అంతేకాకుండా లోపల శానిటేషన్ కూడా మరి ఇక్కడున్న హాస్టల్లో శానిటేషన్ ప్రాబ్లం కొద్దిగా ఉంది. అది కూడా ప్రిన్సిపల్ గారు నాకు చూపించడం జరిగింది. కమిషనర్ గారిని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే శానిటేషన్ ప్రాబ్లం ఉందో అది వెంటనే రెక్టిఫై చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా 4 రోజుల నుంచి ఈ హాస్టల్లో ఈ బోర్ అనేది పనిచేయకపోవడం వల్ల పిల్లలందరూ కూడా 4 రోజుల నుంచి కూడా వాటర్ లేక, నీళ్ళు లేక ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల ఈ బాత్రూమ్లు క్లీన్ చేసుకోకపోవడం ఇదంతా కూడా చాలా వాసన వస్తుందని చెప్పి కూడా కంప్లైంట్ చెప్పడం జరిగింది. కమిషనర్ గారిని కూడా రమ్మని చెప్పినాను, ఆయన కూడా వచ్చారు. ఆ బోర్ అంతా కూడా రిపేర్ చేపించి ఈవినింగ్ కల్లా కూడా అది రెక్టిఫై చేపిస్తామని కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి పిల్లలకి వాటర్ ప్రాబ్లం అనేది ఉండకూడదు. అంతేకాకుండా ఫుడ్ విషయంలో కూడా కరెక్ట్ చర్యలు తీసుకోమని చెప్పినాను. చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాము. ఎక్కడైనా అందరి పిల్లలకి 10th, inter, 9th class పిల్లలందరికీ కూడా నా ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. సో ఏ ఒక్కరైనా నాకు ఫోన్ చేసి ఫుడ్ బాగాలేదన్నా, లేకపోతే ఫుడ్లో ఏదైనా పురుగులు వచ్చాయని ఏదైనా చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అది ఎవరైనా సరే, మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారంటే కరెక్ట్గా ఉద్యోగం చేసి తీరాలా, లేదు అంటే మానుకొని వెళ్ళిపోవాలి. అంతేగాని ఏదైనా చిన్న విషయంలో కాంప్రమైజ్ అవుతే మాత్రం మేము ఎవరు కూడా ఒప్పుకోమని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పనిచేస్తున్న స్వీపర్లు అంటే కసు కొట్టే వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళకి 5 నెలలు లేదా 7 నెలల నుంచి జీతాలు రావట్లేదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దానివల్ల ఖర్చులు వాళ్ళకు దూరం నుంచి వచ్చి ఇక్కడ పని చేయాలంటే కూడా ఇబ్బందికరంగా ఉందని కూడా నాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళ జీతాలు వాళ్ళ టైంకి పడేలాగా చూసి వాళ్ళు ఇక్కడ రోజు వచ్చి పనిచేసేలాగా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామని వాళ్ళకు కూడా మాట ఇవ్వడం జరిగింది.
వాళ్ళ జీతాలు వాళ్ళు కరెక్ట్ టైంకి పడితే వాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేస్తారు. వాళ్ళు పడట్లేదు కాబట్టి, 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పడలేదు కాబట్టి వాళ్ళు కూడా సరిగ్గా పని చేయకపోయినారని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఈ మా సైడ్ నుంచి ఇప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి రెక్టిఫై చేయాల్సినవన్నీ కూడా రెక్టిఫై చేస్తాము. పిల్లల విషయంలో, వాళ్ళ హెల్త్ విషయంలో, వాళ్ళ చదువు విషయంలో, శానిటేషన్ విషయంలో, సెక్యూరిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దని చెప్పి కూడా స్ట్రిక్ట్గా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా చెప్పడం జరిగింది. సో రెగ్యులర్గా మేము కూడా చెక్ చేయడానికి వస్తుంటాము. మీడియా రిపోర్టర్లు కూడా ఏదైనా మీ దృష్టికి వస్తే తప్పకుండా మాకు చెప్పండి, మేము కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఉండాలి అంటే ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వాలు చాలా వరకు కాంప్రమైజ్లు అయ్యి పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం, పిల్లల జీవితాలతో ఆడుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అటువంటి జరగకూడదని చెప్పి మేము కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఉంది. కాబట్టి మా వాళ్ళు పనిచేస్తున్నా, అవతల వాళ్ళు పనిచేస్తున్నా, ఏ పార్టీ వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నా కూడా సంబంధం లేకుండా వాళ్ళు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా చిన్న దృష్టి మా దృష్టికి వస్తే మాత్రం మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
టీచర్ సైన్ పెట్టి మర్చిపోయింది.
ఎందుకు రావట్లేదు వాళ్ళు మరి?
వాళ్ళు వేయించట్లేదు మేడం,
7 నెలల
సెక్యూరిటీ వాళ్ళకి ఇది 7వ నెల గడుస్తుంది.
శాలరీస్ పడట్లేదని రావట్లేదా? ఎంతమంది ఉన్నారు అట్లా?
అందరూ సెక్యూరిటీస్ 5 మెంబర్స్.
రాని వాళ్ళు ఎంతమంది?
అంటే మన దగ్గరికి వర్కర్స్ రాకుండా ఖాళీలు 3 ఉన్నాయి
శాలరీస్ ఎన్ని రోజులు రాలేదు, ఎంతమంది వర్కర్లు ఉన్నారో అడుగుతున్నాను మేడం.
శాలరీస్ కోసం అడుగుతున్నాను.
శాలరీస్ ఎవరికి పడలేదు కదా,
అదొకటి.
ఎవరికి పడలేదు.
వర్కర్స్ స్ట్రెంత్ ఎంత?
ఎవరు రావట్లేదా?
వర్కర్స్ ఒక నలుగురు వస్తున్నారు మేడం.
నలుగురు వస్తున్నారు. సో మిగతా వాళ్ళు రాలేదు.
ఇంకా మాకు కావాల్సింది 3 మెంబర్స్ కావాలి.
3 మెంబర్స్ కావాలి. వాళ్ళు ఆల్రెడీ టెండర్స్ ద్వారా అలాట్ అయినారు కానీ రావట్లేదు.
అలాట్ అయినారు కానీ మేడం దూరం అని రావట్లేదు.
ఆ ముగ్గురు పేర్లు ఇవ్వండి. ఇప్పుడు ఆ మిగతా ముగ్గురు వాళ్ళకి కలిపి అన్నారు. 10th inter ఎక్కడ ఉన్నారు?
బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళిపోండి.
ఫుడ్ అంతా బాగుందా? క్లాసా అంతా మీరు?
మేడం, ఐదో తరగతి. కొత్తగా ఇల్లు మొన్న మొన్న జాయిన్ అయ్యారు.
కొత్తగా ఎవరు?
మాది 6 నెలలు అయింది మేడం. మాది 6 నెలలు అయింది.
రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అట్లా కాదు, ఇక్కడికి రాని వాళ్ళు ఇంకా ఉద్యోగం చేయలేదు ఇద్దరే.
ఇంకా ఇద్దరు ఆయాలు రావడం లేదు మేడం. ఒకరు ఏజెన్సీ తరఫున రావడం.
అంటే ముగ్గురు, మొత్తం ముగ్గురు రావట్లే, మూడు ఖాళీలు ఉంది.
మూడు ఖాళీలు ఉన్నాయి మేడం.
వాళ్ళు వస్తే వచ్చారమ్మా.
లేదు మేడం, మాకు ఇది పంపించాను.
అదే నేను పంపిస్తాను. వాళ్ళు రాకపోతే వాళ్ళ జీతాలు తర్వాత ఇద్దాము. ఫస్ట్ మీకు జీతాలు ఇచ్చి ఇక్కడ చేసిన వాళ్ళకి ఫస్ట్ జీతం ఇచ్చేస్తాను, కొత్తగా వచ్చే వాళ్ళకి ఇప్పిస్తానండి కదా. ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఇంకోటి, ఈ ముగ్గురు వచ్చిన తర్వాత కూడా క్లాస్ రూమ్స్ పిల్లలు క్లీన్ చేయకూడదు. జీతాలు పడేటట్టుగా నేను చేపిస్తా, కలెక్టర్తో మాట్లాడి నేను చేపిస్తాను. ఆ ముగ్గురు కూడా వస్తారు, ఏర్పాటు చేపిస్తాను. కానీ మీరు కరెక్ట్గా పని చేయండి. బాత్రూమ్ గీత్రూమ్లు నీట్గా పెట్టండి. ఆడపిల్లలకి మా జబ్బులు గిబ్బులు తొందరగా వస్తాయి, చూసుకొని సరిగ్గా పెట్టుకోండి హాస్టల్లో. సరే.